నమస్తే, నేను రఫీ. రెండో విడత ల్యాండ్ పూలింగ్కు బ్రేకులు పడ్డాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. దానికి సంబంధించి డీటెయిల్డ్ స్టోరీ నేను మీకు చెప్తాను. దాంతోపాటు క్యాబినెట్ భేటీ నుంచి అర్ధాంతరంగా pawankalyan వెళ్ళిపోయారు. మనోహర్ కూడా కొన్ని మాటలు చెప్పారంట క్యాబినెట్ భేటీలో. అసలు అక్కడ క్యాబినెట్ భేటీలో ఏం జరిగింది అనేది మాకు కొంచెం సమాచారం ఉంది, అది నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ రెండో విడత ల్యాండ్ పూలింగ్ అనేది ఎందుకు బ్రేక్ పడింది అనేది మీకు చెప్తాను. అసలు మొదట ల్యాండ్ పూలింగ్ కోసం సేకరించిన 33 ఎకరాల భూమిలో అభివృద్ధి పనులు ఏం జరిగాయి అనేది మనం చూడాలి. అమరావతి రైతులకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ను అప్పట్లో tdp ప్రభుత్వం ఏడాది పాటైతే ఇచ్చింది. తర్వాత 2019లో అధికారం కోల్పోయింది tdp ప్రభుత్వం. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వైసీపీ రాజధాని అమరావతిని, దాని నిర్మాణాన్ని పూర్తిగా అట్టకెక్కించింది. దానికి సంబంధించి ఎన్నో విమర్శలు కూడా ఎదురయ్యాయి. భూములు ఇచ్చిన రైతులకు పరిహారం కానీ బెనిఫిట్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. అమరావతి రైతులు 1500 రోజులకు పైగా ఉద్యమం చేశారు. 2024లో జగన్ ఓటమిలో అమరావతి రైతుల పాత్ర కూడా ఉంది అని చెప్పాలి. మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాటలాడిన జగన్ ఏపీ రాజధాని మొత్తం కూడా ఏది అనేది కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యేలా చేశారు. ఏపీ రాజధాని ఏది అంటే ఏదో చెప్పలేని పరిస్థితి, 5 ఏళ్ల పాటు సాగిన పరిస్థితి. సో అలా పరిపాలన చేశారు జగన్. ఇది సామాన్య జనంలోనూ రైతుల్లోనూ ఆగ్రహం కట్టలు తెంచుకునేలా చేసింది. అదే జగన్ పతనానికి నాంది అయింది అనేది అమరావతి రైతులు చెప్పే వర్షన్. 2024 ఎన్నికల్లో జగన్ అండ్ కో ఓటమి పాలవడం, తిరిగి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో మళ్ళీ అమరావతి రైతుల ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే మళ్ళీ chandrababu వస్తున్నారు, మనకి మంచి జరిగిద్ది అని. అయితే ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు పూర్తిగా వస్తుంది. కూటమి సర్కార్ అమరావతి కోసం 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్పై మాత్రం దృష్టి సారించని పరిస్థితి. ఎందుకంటే 13 నెలలు అవుతుంది, వీళ్ళ బెనిఫిట్స్ గురించి మాట్లాడాలి. వీళ్ళకేందంటే ఇప్పటికే వాళ్ళు 5 సంవత్సరాల పాటు ఏమీ ఇవ్వలేదు వాళ్ళకి. జగన్ ప్రభుత్వంలో పూర్తిగా వాళ్ళని పక్కన పెట్టేసిన పరిస్థితి. సో దీంతో అన్నదాతల్లో అసహనం మొదలైంది. దానికి తోడు ప్రస్తుతం రీసెంట్గా chandrababu మరో అంశం తెర మీదకి తెచ్చారు. 44,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయాలనే ప్రతిపాదన తెర మీదకు తీసుకొచ్చిన పరిస్థితి. ఆయా గ్రామాల రైతులు chandrababu నిర్ణయంపై అసహనాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొదట భూమిచ్చిన రైతులకే అతిగతి లేని పరిస్థితుల్లో మరో 44,000 ఎకరాలు అవసరమా అనే చర్చ కూడా తెర మీదకైతే వచ్చింది. అసలు మొదట ల్యాండ్ పూలింగ్ ద్వారా రైతుల నుంచి సేకరించిన 33 ఎకరాలకు గాను ఏం బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు, దాని గురించి నేను మీకు డీటెయిల్గా చెప్తాను. ముందుగా పట్టా భూములకైతే, మెట్టె భూములైతే అభివృద్ధి చేసిన లేఅవుట్లలో ప్రతి ఎకరానికి 1000 గజాలు చొప్పున నివాస స్థలం ఇస్తామని ఒప్పందం చేసుకున్నారు. 250 చదరపు గజాల వాణిజ్య ప్లాట్ కూడా ఇస్తామని చెప్పారు. అలాగే జరీ భూముల విషయానికి వద్దాం. ప్రతి ఎకరానికి 1000 చదరపు గజాల రెసిడెన్షియల్, 450 చదరపు గజాల కమర్షియల్ స్థలాలని ఇస్తామని ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అలాగే దాంతోపాటు వివిధ కేటగిరీస్ ఉంటాయి, అసైన్ భూములు ఉంటాయి, అభ్యంతరకర ప్రభుత్వ భూములు ఉంటాయి. దాన్ని ఆక్రమించుకొని సాగు చేసుకునేవారు ఉంటారు. దాన్ని ఏంటంటే కేటగిరీల వారీగా దాన్ని వేరు చేశారు. వాళ్ళకు కూడా కొన్ని ప్యాకేజెస్ని ప్రకటించారు. తొలి సంవత్సరం మెట్ట భూములకు ఎకరానికైతే 30,000 రూపాయలు, జరి భూములకు ఎకరానికి 50,000 రూపాయల చొప్పున కౌలు చెల్లిస్తామని ఒప్పందం చేసుకున్నారు. మరుసటి ఏడాది నుంచి ఏటా 10% ఆ కౌలు పెరిగిద్ది అని చెప్పేసి కూడా ఒప్పందం జరిగింది. అయితే రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులంతా ప్రస్తుతం రైతు కూలీలుగా మారిపోయిన పరిస్థితి. ఎందుకంటే జగన్ ప్రభుత్వం వారికి తమ పాలనలో 5 ఏళ్ల పాటు ఏ రకంగానూ ఆదుకోలేదు. ఉద్యమం చేపట్టిన రైతులపై కూడా, మహిళలపై కూడా కేసులు పెట్టిన పరిస్థితి. ఇది అసలు జరిగిన మ్యాటరు. ఇప్పుడేంది, రీసెంట్గా chandrababu అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా రెండో విడత భూ సమీకరణ చేపడతామని చెప్పారు. దానికి సంబంధించి ప్రభుత్వానికి వరుస షాకులు తగులుతూ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి ప్రభుత్వానికి వరుస షాకులు తగులుతూ ఉన్నాయి. గతంలో సేకరించిన 36,000 ఎకరాలు ఇచ్చిన రైతులకు న్యాయం చేయకుండా మళ్ళీ రెండో విడత ఏంటి, ఈ రెండో విడత భూ సమీకరణ ఏంటి, దాని పేరుతో జనాల్లోకి వెళ్తున్నారు అధికార పార్టీ నేతలు. దానిపైన కూడా వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి. దీంతో ఏకంగా రీసెంట్గా జరిగిన క్యాబినెట్ భేటీలో మంత్రులు కూడా ఈ భూసేకరణ వద్దు అంటూ కూడా సీఎం chandrababuకు తేల్చి చెప్పేశారట. రాజధాని నిర్మాణం పేరుతో ప్రభుత్వం రెండో విడతలో దాదాపు 40,000 ఎకరాలకు పైగా భూమిని అమరావతి గ్రామాల్లో సమీకరించేందుకు సిద్ధమైంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ నిర్మించాలి, చాలా స్థలం అవసరమైంది. ఎందుకంటే రాజధాని కదా, రాజధానికి ఎయిర్పోర్ట్ లేకపోతే బాగోదు అని ఇంకా కొన్ని ప్రభుత్వ సంస్థలు నిర్మించడం కోసం అని చెప్పేసి ప్రభుత్వానికి భూమి అవసరమైంది. దాంట్లో భాగంగా రెండో విడత పూలింగ్ చేయాలని నిర్ణయించారు. అయితే అభ్యంతరాలు వచ్చాయి. మొత్తం 40,000 ఎకరాలు కాస్త అభ్యంతరాలతో 30,250 ఎకరాలకి తగ్గిపోయింది. ఇప్పుడు మొత్తంగా భూ సమీకరణే వద్దు అంటూ రైతుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముందుగా భూములు ఇచ్చిన రైతులు తమకు న్యాయం చేసి రెండో విడతకు వెళ్లాలని కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండో విడత భూములు ఇచ్చిన వారు కూడా అప్పట్లో భూములు ఇచ్చిన వారికే న్యాయం చేయలేదు, మాకెప్పుడు న్యాయం చేస్తారని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది ఓవరాల్గా జరిగిన మ్యాటర్ అన్నమాట. అంటే మొదటి విడతలో రైతులకు న్యాయం జరగలేదు కాబట్టి రెండో విడతలో పూలింగ్ నిర్వహించి వాళ్ళకే న్యాయం చేస్తారు. ఇప్పటికే 13 నెలలైంది అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఇంకా రైతుల గురించి పట్టించుకోలేదు. అప్పుడు రైతులకు అండగా నిలుస్తామని చెప్పి chandrababu చెప్పారు. వాళ్ళ గురించి గాలికి వదిలేసి, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ గురించి గాలికి వదిలేసి ఇప్పుడు కొత్తగా ఈ రెండో విడత ల్యాండ్ పూలింగ్ ఏంటి అని చెప్పి కూడా రైతులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రీసెంట్గా క్యాబినెట్ భేటీ జరిగింది. దీంట్లో ఈ రెండో విడత ల్యాండ్ పూలింగ్కి సంబంధించిన ప్రభావం బాగా కనిపించిందనమాట. క్యాబినెట్ భేటీలో అమరావతికి సంబంధించి వాడివేడి చర్చ జరిగినట్లు తెలుస్తోంది.
10 ఏళ్లైతే పనులేవి జరగకపోవడంతో ల్యాండ్ పూలింగ్పై అమరావతిలో ఆందోళన వ్యక్తమవుతుందని మంత్రులు సీఎంకు వివరించే ప్రయత్నం చేశారు. సీఎం chandrababu, నారాయణ మినహా మంత్రులందరూ కూడా ఈ భూ సమీకరణకు అభ్యంతరాలు చెప్పినట్లు కూడా తెలుస్తూ ఉంది. రెండో విడత ల్యాండ్ పూలింగ్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం కనిపిస్తూ ఉంది. మరోవైపు అమరావతిలో తాజాగా ల్యాండ్ పూలింగ్పై కూడా pawankalyan, janasena మంత్రులు కూడా దీని మీద అసంతృప్తిని వ్యక్తం చేసినట్టు సమాచారం. ఇది వైసీపీ అధినేత జగన్కు అవకాశం ఇవ్వడమే అని పవన్ వ్యాఖ్యానించినట్లుగా కూడా తెలుస్తోంది. కాంగ్రెస్నే ఎదుర్కొన్నాము, వైసీపీ ఎంత అని chandrababu ఆయన్ను ఆ టైంలో వారించే ప్రయత్నం చేశారంట. మీరు చాలా మాట్లాడతారు, జగన్ను ఎదుర్కోవడానికి ఏం చేశారంటూ కౌంటర్ కూడా pawankalyan ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు అమరావతి పనులను చూసి రమ్మని చెప్పానుగా, ఎంతమంది వెళ్లారంటూ లోకేష్ను చూసి chandrababu వ్యాఖ్యానించినట్లు ఆ టైంలో తెలిసింది. అమరావతి విషయంలో నారాయణ బ్యూరోక్రాట్లా వ్యవహరిస్తున్నారని నాదెండ్ల మనోహర్ ఆక్షేపించారని సమాచారం. సో ఈ క్యాబినెట్ భేటీలో మొత్తంగా అయితే ఈ చర్చ నడిచింది. దాని తర్వాత సడన్గా అక్కడి నుంచి pawankalyan వెళ్ళిపోవటం జరిగింది. నాదెండ్ల మనోహర్ వెళ్ళారు, దాంతోపాటు కొంతమంది janasena మంత్రులు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి కనిపించింది. అయితే ఆ టైంలో pawankalyan వెళ్ళిన దాన్ని పక్కదో పట్టిస్తూ pawankalyan తల్లికి ఆరోగ్యం బాగాలేదు, అందుకే సడన్గా pawankalyan వెళ్ళిపోయారు, అంజనాదేవి గారికి ఆరోగ్యం సరిగ్గా లేదు అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత దానికి నాగబాబు క్లారిటీ ఇచ్చారు, చిరంజీవి క్లారిటీ ఇచ్చారు, మా తల్లి ఆరోగ్యం చాలా బాగుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఫైనల్గా ఈ రెండో విడత పూలింగ్ చేపడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని chandrababuకు మెజార్టీ మంత్రులు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో పూలింగ్ విరమించుకోవాలని వారు సీఎంకు సూచించారట. దీనిపై chandrababu ప్రస్తుతానికి ఏ నిర్ణయం తీసుకున్నా త్వరలో కీలక ప్రకటనలు ఉంటాయని తెలుస్తోంది. సో ఓవరాల్గా జరిగిన విషయం ఇది. దీనిపై మీ కామెంట్స్ ఏందో తెలియచేయండి. ఎందుకంటే ఇది అల్లాడిపోతున్న రైతులకు సంబంధించిన అంశం. 13 నెలలవుతుంది అధికారంలోకి వచ్చి ప్రభుత్వం, ఇంతవరకు కూడా వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేదు. వాళ్ళకి ఇస్తామని చెప్పిన బెనిఫిట్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతులు ఎన్నో ఎకరాలు ఉన్న రైతులు కూడా స్వచ్ఛందంగా వచ్చి అమరావతి కోసం మన రాష్ట్రానికి రాజధాని నిర్మాణం అవుతోంది, మనకే మంచిది కదా అంటూ ముందుకొచ్చి వాళ్ళు ప్రభుత్వం ప్రకటించిన బెనిఫిట్స్కి ఓకే చెప్పి స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. అటువంటి వాళ్ళని ప్రభుత్వం ప్రకటించిన ఈ ప్యాకేజెస్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది, బెనిఫిట్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఇంతవరకు 13 నెలల కాలంలో ఇంతవరకు కూడా వాళ్ళని పట్టించుకున్న దాఖలా లేదు. మొత్తము 1500 రోజుల పాటు అమరావతి రైతులు దీక్షలు కూడా చేశారు, ఉద్యమం చేశారు, ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఖచ్చితంగా అదే అమరావతి రైతులు మళ్ళీ ఉద్యమం బాట పడితే ఏం చేయాలి, ఏం చేసే అవకాశం ఉంది అనేది కూడా ఆలోచించాలి ప్రస్తుత ప్రభుత్వం. ప్రస్తుతం దానికి సంబంధించి pawankalyan వారించినట్లు ఫస్ట్ మొదటి విడతకు సంబంధించిన వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి, తర్వాత రెండో విడతకు వెళ్దు అని చెప్పి కూడా pawankalyan చెప్పినట్టు తెలిసింది. ఎందుకంటే అమరావతి రాజధానికి ఇప్పటికే 33,000 ఎకరాలంటే సామాన్యమైన విషయం కాదు. ఇప్పటికే చాలా స్థలాన్ని తీసుకున్న పరిస్థితి రైతుల నుంచి. మంచి మంచి 3 విడతలు పంటలు పండుతాయి, అటువంటి భూముల్ని కూడా మనం తీసుకున్నాము. తీసుకొని రైతులు ప్రస్తుతం రైతు కూలీలుగా మిగిలిపోయారు. వాళ్ళకి అసలు ఏం సమాధానం చెప్తారు వాళ్ళ బెనిఫిట్స్ విషయంలో? ఫస్ట్ అది తేల్చి తర్వాత రెండోసారి ల్యాండ్ పూలింగ్కి వెళ్ళండి అని ప్రధానంగా pawankalyan అడిగినట్టు, దాని భాగంగానే బయటికి వెళ్ళిపోయినట్టు మనకు తెలుస్తుంది. దీనిపై మీ కామెంట్స్ని తెలియజేయండి. రెండో విడత ల్యాండ్ పూలింగ్ అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీ కామెంట్స్లో చెప్పండి.